హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మా లాస్ట్ చెల్లెలు వాళ్ళ హోమ్ టూర్ అనమాట. ఫస్ట్ స్టార్టింగ్లోనే ఇట్లా చెట్లు అనమాట వాళ్ళకి. ఫస్ట్ అలోవెరా, మళ్ళా కరివేపాకు చెట్టు, అది మల్లె చెట్టు. చూడనీకి అంత చిన్న చెట్టు అయినా చాలా పూలు పూస్తుంది. ఇది మందారం చెట్టు. మళ్ళా నెక్స్ట్ వచ్చేసి ఇది జామ చెట్టు. ఇది వచ్చేసి ఖర్జూర పండ్లు అంటారు కదా, ఆ చెట్టు అనమాట. ఇంకా కాయలు కాయలేదు పండ్లు.
ఇది వచ్చేసి ఖర్జూర పండ్ల చెట్లు.
నెక్స్ట్ ఈ కనకాంబరాలు.
ఇది కనకాంబరాలు. అప్పుడు ఈ బయలు అంతా కనకాంబరాలు ఉన్నాయి. ఇప్పుడు అన్నీ సరిగా పూలు పూయడంలో ఏదో అదంతా పురుగు కొట్టిందని అన్నీ పీకేసి అవి ఏంటో బెండ చెట్లు, వంకాయ చెట్లు అవన్నీ వేసుకుంది. ఇప్పుడిప్పుడే అవి సన్నయ్యాయి, కనపరాలేదు. ఇది వచ్చేసి దానిమ్మ పండ్ల చెట్టు. చూడు, దానిమ్మకాయలు అయితే బ్రహ్మాండంగా కాసినాయి. ఇది సీతాఫలము, సీతాఫలం చెట్టు అంట ఇది. బాగా సీతాఫలంకి మచ్చులకి అన్ని పండ్లు బాగా ఆర్గానిక్ ఫుడ్ వాళ్ళే పండించుకొని మందులు కట్టుకోకుండా పండించుకొని తింటా అంటారు వీళ్ళు. ఇంకా మా లాస్ట్ చెల్లెలు, మా ముద్దుల చెల్లెలు అందరి కాడికి లాస్ట్ టైం ఇక్కడ కొండాపురంలో ఉంటుంది. ఇది ఆడ ఇంకా చెట్లు అయిపోతాయని ఇంకా ఇట్లా కొంచెం బయలు అన్నమాట. ముందర రేకులు కప్పినారు. ఆడ బాగా పడుకోనికి గాలి అయితే బ్రహ్మాండంగా వస్తుంది. ఇంకా ఇది తాపలు అట. ఇంకా ఆవల్ల చెట్లు ఉన్నాయి, మళ్ళీ చూపించాను. ఇది వచ్చేసి అంగడి, వాళ్ళకు జనరల్ స్టోర్ ఉంది, అంగడి ఉంది. అప్పుడు అంగడి ఉన్నది, ఇప్పుడు లేదు, తీసేసినారు. ఆ అంగడి అది రూము, అది లాక్ చేసినారు. ఇట్టగా ఫస్ట్ ఎంట్రన్స్ ఇట్లా లోపలికి వచ్చాని ఇట్లా లెఫ్ట్ సైడు ఇట్లా బట్టలు అవన్నీ పెట్టుకుంది. మా చెల్లెల వాళ్ళ ఇంట్లో బట్టలు బోకులు దండిగా ఉంటాయి. అవి వాళ్ళ వాళ్ళకు వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ బట్టలు బాగా దండిగా ఉంటాయి. ఇట్లా వీళ్ళు వచ్చేసి కొండాపురంలో ఉంటారు. ఇంకా ఇది ఎంట్రన్స్ అనమాట. అన్ని వినాయక బొమ్మలు చూడట కనిపించింది. ఇంకా ఇట్లా ఇది అన్ని బట్టలు అన్నీ పెట్టుకుంది. అప్పుడు ఇక్కడ సామాన్లు ఉన్నాయి, ఇప్పుడైతే బట్టలు పెట్టింది. ఇంకా ఆడ కిరికిటి అనమాట. వెంటిలేటర్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది ఇంట్లో. ఇది హాల్ అనమాట. ఆడ ఒక స్టూల్ ఉంది, దాని మీద బిందెలన్నీ పెట్టుకుంటారు. ఇది టీవీ ఏరియా, అదంతా ఇంకా షోకేజు. ఈడ ఇంకా బట్టలు అంతా సామాన్లు. అసలు ఏం సర్దలేదు, ఎట్టునేది అట్నే తీసినాను. నేను పోయినాను, ఇంకా వీడియో తీసినాను వెనపూసపల్లి నుండి పోయినా వీడియో తీసినా, మళ్ళీ డ్యూటీకి టైం అయిందని మళ్ళీ వచ్చినాను. ఇది స్టోర్ రూమ్ అనమాట.
ఇది స్టోర్ రూము. అప్పుడు వాళ్ళకు అంగడి ఉందని చెప్పినా కదా, జనరల్ స్టోరు. అప్పుడు ఇదంతా అన్నీ స్టోర్ రూమ్ అంగడి ఉన్నప్పుడు అన్నీ ఉంటాయి కదా, కంది బ్యాళ్ళు, బెల్లము, పప్పులు, కంది అట్లా అన్నీ స్టోర్ స్టోర్ రూమ్ అన్నమాట ఇది. ఇప్పుడు ఏం లేదు, అంగడి తీసేసినారు. ఇప్పుడు జాబులు చేసుకుంటున్నారు ఇద్దరు. మా చెల్లెల మొగుడు ఆడ తాడిపత్రిలో ఎల్ఎంటీలో చేస్తాడు. మా చెల్లెలు ఆడ వార్డెన్గా చేస్తుంది వేంపల్లెలో, టీచరు గర్ల్స్ హాస్టల్కు. ఇది వాళ్ళ ఫ్యామిలీ ఫోటో. మా చెల్లెలు మీరు చూసింటారు కదా, మా మా కార్తికేయ రెడ్డి వీడియోలలో గునికి ఉంటాడు. అసలు ఇండ్లు అయితే ఏం సర్దలేదు. ఇంక మేము పోయాలకి పోయినే ఆ రోజు ఆదివారం పోయినాను. మళ్ళా సోమవారం పొద్దున్నే డ్యూటీకి టైం అయిందని వచ్చినాను. ఇంకా ఆదివారం పోయాలకే చీకటి పడింది అది. ఇది మా సాయి. చిన్నప్పుడు భలే ముద్దుగా ఉండేటోడు, అందరికీ భలే ఇష్టం వీడంటే. ఇప్పుడు పెద్దోడు అయినాడు, ఇప్పుడు టెన్త్ క్లాసు. ఈడే మీరు వీడియోలో చూసింటారు కదా, ఈడే ఆ అబ్బాయి. అమ్మాయి అనుకుండేరు ఆ అబ్బాయి. మా చెల్లెలకు గుడికి ఇద్దరు కొడుకులు. ఈడు పెద్దోడు సాయి. ఆడ ఆడపిల్ల డ్రెస్ వేసింది చిన్నోడు అనమాట. వీనికి చాలా టాలెంట్లు ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో చూపించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను మనకి ఏమేమి టాలెంట్లు ఉండేది. వీళ్ళ వీళ్ళ ఫ్యామిలీ పిక్ అనమాట ఇది. మా చెల్లెలు, మా చెల్లెల మొగుడు, వాళ్ళిద్దరు పిల్లలు. వాళ్ళ టీవీ ఏరియా ఇదంతా అనమాట. ఓల్డ్ టీవీనే బాగా పని చేస్తుందని అట్నే పెట్టుకున్నారు ఆ టీవీని. వాళ్ళు ఆ టీవీ చెడిపోతే కొత్త టీవీ పెద్దది తేవాలని చూస్తున్నారు. అది చెడిపోనే చెడిపోలేదు, బాగుంది, బాగా వస్తుంది, నీట్గా వస్తుంది ఆ టీవీ కూడా. ఇట్లా ఇది అంత హాల్ అనమాట. టోటల్గా ఇట్లా ఉంటుంది అనమాట హాలు. లోపలికి వచ్చానే హాల్ అనమాట. ఇది ఇట్లా ఉంటుంది అంతా. ఇందాక చూపించినా కదా ఇది. నేను పోయేసరికి ఆదివారం సాయంత్రం అయింది. మా మూడో చెల్లెలు కాడ నుండి వీళ్ళ వీళ్ళ ఊరు దగ్గర అనమాట, ముప్పై రూపాయలు ఛార్జీని. ఇంకా వాళ్ళ ఊరికి వచ్చాండి. వీళ్ళ ఊర్లో దిగి ఆదివారం రోజు దిగి ఇంకా సోమవారం పొద్దున్నే వచ్చిన. సోమవారం పొద్దున్నే వీడియో తీసినాను. అసలు ఏం సర్దలేదు. మా చెల్లెలు వద్దు మే అనింది. కానీ అందరి ఇళ్ళు ఇట్నే ఉంటాయిలే అమ్మాయి, సర్దుతేనే నాన్న హోమ్ టూరు చూపిద్దాంలే అని. మీరు చూసింటారు కదా మా చెల్లెళ్ళు వీడియోలలో, అందుకు ఇలా స్టోర్ రూము, హాలు అట్లా. ఇది కిచెన్ అన్నమాట. కిచెన్లోకి స్టార్ట్ అయితానే దేవుని దేవుని రూమ్ అని, దేవుడు ఇది గుడి, అది గూడు. అసలు మా చెల్లెల మొగుడు రోజు పొద్దున్నే ఆరు కాకతలకే దీపం పెడతాడు, దీపారాధన చేస్తాడు. ఆ అబ్బాయికి భక్తి బాగా ఎక్కువ. మా చెల్లెల కంటే మా చెల్లెల మొగునికే బాగా భక్తి ఎక్కువ. చూడు ఎంత బాగా చేసినాడో ఆరుకి దీపారాధన. ఇది కిచెను.
మా మా అక్కల చెల్లెలలో మా ఈ లాస్ట్ చెల్లెలు వాళ్ళది ఇల్లు పెద్దది. ఐదు సెంట్లు అనమాట ఇది ఇల్లు, పెద్ద ఇల్లు. ఇది ఫ్రిడ్జ్. ఇంకా అసలు కిచెను అంతా బాగా అన్నీ బాగా పెద్ద పెద్దగా వచ్చినాయి అన్నమాట. కిచెన్ పెద్దగా వచ్చింది, హాల్ పెద్దగా వచ్చింది. చూడు దేవుని కూడా చూడు ఎంత బాగా దీపారాధన చేసినాడు. అవి రోజు పొద్దున్నే వాన పడని ఎంతన్నా పనిని అసలు చలికాలం కానీ పొద్దున్నే ఆరుకే దీపారాధన చేసి డ్యూటీకి పోతాడు. మా చెల్లెలు ఎప్పుడన్నా ఊరికి పోయినా కూడా అబ్బి అబ్బి ఇల్లు కడుక్కొని చేస్తాడు. భక్తి బాగా ఎక్కువ అబ్బికి, సుధాకర్కు, మా చెల్లెల మొగునికి. ఇవన్నీ ఇంకా అప్పుడు ఇది బోకులు ఆడ పైన పెట్టింది. వేరే ఆడ వేరే బెడ్రూమ్లో ఇంకా దండిగా ఉన్నాయి, అవన్నీ ఆడ పెట్టింది. ఇది ఓన్లీ వాడుకునేటి. ఇదంతా ఇంకా కిచెను. కిచెన్ చూడు ఎంత పెద్దగా వచ్చిందో అసలు. మా చెల్లెలు అన్ని సర్దలమ్మే దబా దబా చేస్తున్నావు, ఇప్పుడు హోమ్ టూర్ అవసరం అనింది, కానీ ఉన్నీలని చేసినాను. ఫైనల్గా కిచెన్ ఇట్లా ఉంటుంది వాళ్ళది. ఇది వచ్చేసి షీల్డ్. మా చెల్లెలు మగుడు మా సుధాకర్ నిన్న గెట్ టుగెదర్ టెన్త్ క్లాస్ వాళ్ళు పార్టీ పెట్టుకున్నారంట. అందరికీ అట్లా షీల్డ్ ఇచ్చినారు. బాగా గెట్ టుగెదర్ పార్టీ పోయినాడు, నిన్ననే వచ్చింది అది. కిచెన్ కానంటే ఇంకా టీవీ కాడ, టీవీ యూనిట్ పక్కలోనే బెడ్రూమ్ అన్నమాట. ఇది బెడ్రూమ్, ఒక బెడ్రూమ్ ఇది. చూడు బట్టలు చూడు, వాళ్ళకు ఉన్నన్ని బట్టలు అసలు ఎవరికి ఉండవు. ఎన్ని బట్టలు ఉన్నాయో పిల్లలకైనా మా చెల్లె. అవన్నీ ఆడ పైన సెరవలు ఉన్నాయి కదా, ఎవరన్నా వచ్చినప్పుడు అవి ఆరు ఉంటాయి సెరవలు, అన్నీ ఒక దాంట్లో ఒకటి వేసి ఆడ పెట్టింది అమ్మి. ఇది బెడ్రూము. బెడ్రూమ్ అయితే ఎంత పెద్దదని డబుల్ కాటర్ మంచాలు అటు రెండు పడతాయి, అంత పెద్ద బెడ్రూము, చాలా విశాలంగా ఉంది. మా ఇంటి మీద ఉంటుంది వాళ్ళ బెడ్రూమే, అంత పెద్దది, చాలా పెద్ద బెడ్రూమ్ అన్నమాట. ఇంకా బయటకు వచ్చాని ఒక సైడ్ అట్లా లెఫ్ట్ సైడ్ అట్లా ఉంది కదా, ఇది తాపలు. ఇంకా ఇట్లా ఫైనల్ లుక్ ఇంట్లో నుండి చూస్తే అట్లా ఉంటుంది. అది అటు సైడు చెట్లు, ఇటు సైడు బాత్రూము, అవన్నీ తాపలు. ఇట్లా ఇంట్లో నుండి ఇట్లా బయట ఫైనల్ లుక్ ఇట్లా ఉంటుంది అన్నమాట వాళ్ళ ఇల్లు. ఇంకా ఈ వల్ల చెట్లు ఉన్నాయి, టెంకాయ చెట్టు, మామిడి చెట్టు, మామిడికాయలు అయితే బ్రహ్మాండంగా కాసినాయి. మామిడి చెట్టు అవన్నీ ఉన్నాయి.
చూడు, మామిడికాయలు అయితే ఆ చిన్న చెట్టుకి ఒక్క చెట్టునే దండిగా కాసినాయంట. ఆడ అరుగు సాయంత్రం పూట కూర్చొని ఆ వ్యూ చూస్తుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ముందర బయలు బాగా దండిగా ఉంది. ఉంది ఇది మాడి చెట్టు. ఒక్క చెట్టు నానికి కాయలు అయితే బాగా దండిగా కాసినాయి మామిడికాయలు. ఆడ ఒకటి దేవుంది, అది ఇంకా దేవుని పూలు అంటారు కదా, దేవగన్య పూలు అని, ఆ పూల చెట్టు ఉంది ఆడ. ఫైనల్ లుక్ అయితే బయట బయట గునికి బాగా ఏడెనిమిది మంచాలు పడతాయి. అసలు చల్లగా గాలి, అసలు వ్యూ చూడు ఎంత బాగుందో. ఎంత అసలు చెట్లు అందకు ప్రతి ఒక్కరు వేసుకున్నారు ఇట్లే చెట్లు. ఆ అరుగు మీద కూర్చొని అట్లా వ్యూ చూస్తుంటే అట్లా అంత బాగుంటుంది. వీళ్ళ ఇంటికాడ చల్లగా ఉంటుంది ఎండల కాలము. ఒక పూట అన్నం తినకోకుండా అయినా ఉండొచ్చు, అంత చల్లగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.